శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాణక్య నీతి చాణక్యుడి ద్వారా రచించబడిన ఒక నీతి గ్రంథము. ఈ గ్రంథంలో జీవితాన్ని సుఖమయం చేసుకోవడానికి చాలా విషయాలు చెప్పబడ్డాయి. చాణక్యుడు మహాజ్ఞాని. ఆయన తెలివితేటలతో చంద్రగుప్త మౌర్యులను రాజసింహాసనంపై కూర్చోపెట్టారు. చాణక్య నీతిలోని విషయాలను తెలుసుకున్నట్లయితే మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు అవి తప్పకుండా మీకు ఉపయోగపడతాయి. ఈ రోజు ఈ వీడియోలో జ్యోతిష శాస్త్రం అనుసారము చాలా ముఖ్యమైన జ్ఞానాన్ని మనం తెలుసుకుందాము. అందువలనే వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఐదు అక్షరాల నుండి ఏదో ఒక అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే ఆ వ్యక్తి పుట్టుకతోనే గొప్పవాళ్ళు అవుతారు. ఈ అక్షరాలలో మీ అక్షరం కూడా ఉండి ఉండవచ్చు. ఎవరైతే వ్యక్తి జన్మిస్తాడో ఆ వ్యక్తికి నామకరణము అనేది చేస్తారు. ఏ పేరు ఏ పేరునైతే వారు పుట్టినప్పుడు పెడతారో ఆ పేరుతోనే ప్రపంచం వారిని గుర్తిస్తుంది. ఆ పేరుతోనే వారిని పిలుస్తూ ఉంటారు. మీరు ఈ మాట వినే ఉంటారు, పేరులో ఏముంది అని. కానీ అది తప్పు. ఒక వ్యక్తి పేరులో చాలా శక్తి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం అనుసారము పేరు యొక్క మొదటి అక్షరము మీ జీవితంపై చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. పేరులోని మొదటి అక్షరంతో మనము చాలా విషయాలను తెలుసుకోవచ్చు. పిల్లవాడిని మనము స్కూల్లో జాయిన్ చేయడానికి తీసుకువెళ్ళినట్లయితే ముందు వారు పిల్లవాడి పేరు ఏమిటి అని అడుగుతారు. ఈ విషయము అందరికీ తెలుసు. కొంతమంది పుట్టడమే యజమానులు అవ్వడానికే జన్మిస్తారు. ఈ రోజు మనం ఈ వీడియోలో అటువంటి ఐదు పేర్లు ఉన్న వ్యక్తుల గురించి మనం తెలుసుకుందాము. వారు ఎప్పుడూ కూడా యజమానులు అవ్వాలని కలలను కంటూ ఉంటారు. వారి కలలను కూడా నిజం చేసుకుంటూ ఉంటారు. ఏ వ్యక్తులకైతే పేరులోని మొదటి అక్షరము సి అక్షరంతో ప్రారంభమవుతుందో ఆ వ్యక్తులు ఎక్కువగా వ్యాపారం గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఈ పేరు ఉన్న వ్యక్తుల ఎదుట ఎదుట వాళ్ళ దగ్గర పనిచేయడానికి అస్సలు ఇష్టపడరు. వారు ఎప్పుడూ కూడా వారు సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించడం కోసమే ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచనల కారణంగానే వారు ఉద్యోగాలను చెయ్యరు. యజమాని అవ్వడానికే వారు జన్మించారు. ఎవరి పేరులో అయితే మొదటి అక్షరము హెచ్ అక్షరంతో ప్రారంభమవుతుందో వారు ఎప్పుడూ కూడా ఏదో ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి, వ్యాపారంలో ధనాన్ని ఇన్వెస్ట్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. వారి వ్యాపారంలో మంచి ప్రసిద్ధిని, పేరు ప్రఖ్యాతలను సాధిస్తారు. వీరు సొంత పనిని చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరి పేరులో అయితే మొదటి అక్షరము ఎంతో ప్రారంభమవుతుందో ఎం అనే అక్షరంతో ప్రారంభమవుతుందో వారు చాలా బుద్ధివంతులు, ఇంకా చాలా తెలివైన వారు కూడా అవుతారు. వారు ఏ పనినైనా సరే వారి తెలివితేటలతో చేస్తారు. వారు సాహసవంతులు కూడా అవుతారు. వారు వారిని అస్సలు తక్కువ అంచనాలను వేసుకోరు. వారు ఎంత గొప్ప వాళ్లతో అయినా కూడా వారు కూడా సమానమే అని అనుకుంటారు. ఈ పేరు కలిగిన వారు సొంత వ్యాపారాలను చేస్తారు. ఎవరి పేరులో అయితే మొదటి అక్షరము ఎస్ అక్షరంతో ప్రారంభమవుతుందో వారు యజమానులు అవ్వడానికే జన్మించారు. ఈ పేరు కలిగిన వారు పుట్టుకతోనే యజమానులు అవుతారు. వారి జీవితంలో ముందుకు వెళ్లి సొంత వ్యవసాయాన్ని ప్రారంభిస్తారు. వారు వేరే ఎవ్వరి దగ్గర కూడా ఉద్యోగం చేయడానికి ఇష్టపడరు. వీరి పూర్తి జీవితం అంతా కూడా వీరి వ్యవసాయాన్ని ఇంకా వృద్ధి చేయడానికే పాటుపడుతూ ఉంటారు. ఎవరి పేరులో అయితే మొదటి అక్షరము వి అక్షరం ఉంటుందో వారు చాలా కష్టపడే తత్వం ఉన్న వ్యక్తులు అవుతారు. వారి మైండ్ కూడా చాలా తేజస్సుతో ఉంటుంది. ఎక్కువగా ఈ పేరు ఉన్నవారు కూడా వ్యవసాయం చేయడానికే ఇష్టపడతారు. ఈ రోజు మనం ఈ వీడియోలో ఐదు అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్ల గురించి తెలుసుకున్నాము. వీరు పుట్టుకతోనే యజమానులుగా పుడతారు. మీ పేరు కూడా ఈ ఐదు అక్షరాలలో ఏదో అక్షరంతో ప్రారంభమైనట్లయితే మీరు కూడా తప్పకుండా ఎప్పుడో ఒకప్పుడు యజమానులు అవుతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.